Telangana ఆడబిడ్డల ఆత్మగౌరవం, సాంప్రదాయ సాంస్కృతిక వైభవానికి ప్రతీక అయిన బతుకమ్మ సంబరాలను కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ కేంద్రంలోని అస్త్ర కన్వెన్షన్ హాలు నందు అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించారు. కరీంనగర్ పోలీస్ కమిషనర్ శ్రీ గౌస్ ఆలం ఐపీఎస్ ఆదేశాల మేరకు కమిషనరేట్కు చెందిన మహిళా సిబ్బంది, అధికారులు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, అడిషనల్ కలెక్టర్లు అశ్విని తానాజీ, మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్లు కుటుంబ సమేతంగా హాజరయ్యారు. కమిషనరేట్కు చెందిన మహిళా ఉద్యోగులు తమ తమ బతుకమ్మలను తీసుకువచ్చి సాంప్రదాయ బతుకమ్మ పాటలతో, పూల అందాలతో ఉత్సాహంగా ఆడిపాడారు. అస్త్ర కన్వెన్షన్ హాలు బతుకమ్మలతో కళకళలాడింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ, బతుకమ్మ పండుగ తెలంగాణ ఆడబిడ్డల గౌరవం, సాంప్రదాయం, సమైక్యతకు ప్రతీక. మహిళలు ఉద్యోగాల్లోనూ కుటుంబాల్లోనూ సమానంగా వెలుగొందుతున్నారు. ఇలాంటి పండుగలు మహిళా శక్తిని ప్రపంచానికి చాటుతాయి అని తెలిపారు. పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం మాట్లాడుతూ, బతుకమ్మ లాంటి పండగలు, ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉద్యోగుల్లో ఐక్యతను పెంపొందిస్తాయి. సమాజానికి కూడా ఇవి ఒక స్ఫూర్తి అని అన్నారు. ఉద్యోగులు కేవలం సేవలకే పరిమితం కాకుండా సాంస్కృతిక విలువలను కాపాడుతూ పండుగను ఘనంగా జరుపుకోవాలని కోరారు.
To see all of you చాలా మంచి డ్రెస్ వేసుకుని ఉన్నారు and everyone is looking very happy and beautiful. First of all, thank you all for coming, and on behalf of Karimnagar Police Department, I would like to welcome our respected District Collector ma'am, then Municipal Commissioner garu, Shweta ma'am, Additional Collector garu, Hemant, and my family members and all family members and police personnel of Karimnagar Police Department. Everyone is welcome. Andarki namaskaram. On this occasion of Bathukamma, చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఇది. మెయిన్ ఫెస్టివల్ ఆఫ్ మహిళలకి మెయిన్ ఫెస్టివల్ ఇది, main festival of women in Telangana, cultural pride of Telangana. And this is like third time I'm celebrating Bathukamma. ఇంతకుముందు ఆదిలాబాద్ ములుగులో కూడా ఇట్లాగే సెలబ్రేట్ చేశాము. So I like this festival very much. Just 2 minutes festival గురించి మాట్లాడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఫెస్టివల్ అందరికీ తెలుసు, బతుకమ్మ అంటే mother goddess coming alive, like festival of life, ఇది celebrating life. So with that Thing in mind అందరూ సెలబ్రేట్ చేస్తున్నారు. I can see special women, మహిళలకి స్పెషల్ ఫెస్టివల్ ఇది. Mainly it promotes happiness, unity, harmony. Very good to see this celebration in this form. And అట్లాగే మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా we work like a team. Then in this occasion of festival, we celebrate like a team. I'm very happy to see that. And without wasting much time, I'll request Collector ma'am just to say శుభాకాంక్షలు to అందరికీ శుభాకాంక్షలు చెప్తారు మేడం. నా తరపు నుంచి ఫస్ట్ అందరికీ బతుకమ్మ పండుగకి చాలా చాలా శుభాకాంక్షలు. Thank you.
So అందరికీ నమస్కారం. వాళ్ళందరికీ డాక్టర్ హేమంత్, శ్వేత, సిపి గారు నమస్కారాలు. వాస్తవం చెప్పాలంటే అంటే ఈ విధంగా మనం కలిసిమెలిసి సెలబ్రేట్ చేసేటప్పుడు, సో ఇలాంటి పండుగలు ఎప్పటికీ వస్తూ ఉండాలి. మనం ఇట్లా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ హ్యాపీగా పనిచేస్తూ ఉండాలి. సో బతుకమ్మ గురించి బాస్ ఆల్రెడీ చాలా మాట్లాడారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడను. ఇంకా ఒకటి తెలుసు, మాట్లాడినా కూడా వినేవాళ్ళు ఎవరు లేరు. అందరూ అనుకుంటారు ఇది ఎప్పుడు ఖామోష్ అయిపోయి మ్యూజిక్ పెట్టుకుంటే రంగోలా రంగోలా చేస్తామని. సో ఓకే, మళ్ళీ రంగోలా రంగోలా నిర్మల నిర్మల చేద్దాం. ఓకే, అందరూ కలిసి డాన్స్ చేద్దాం. Thank you.